Hi friends, bounce back channel స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో Group 1, group 2, group 3కి సంబంధించి ఇప్పటికే వచ్చిన నోటిఫికేషన్స్, ఎగ్జామ్స్ ముగిసినవి, ఫైనల్ కి వచ్చింది, general ranking list వచ్చింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా గ్రూప్ 1కి సంబంధించి షెడ్యూల్ వచ్చింది. ఇక గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ తుది ఫలితాలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో Group 1, group 2, group 3కి సంబంధించి చాలా మంది అభ్యర్థులు అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ తోన, మంచి ప్రిపరేషన్, మంచి అటెంప్ట్ తోన మల్టిపుల్ జాబ్స్ సాధించబోతున్నారు. చాలా మందికి, వందల మందికి 2 లేదా 3 జాబ్స్, అంటే Group 1, group 2, group 3లలో 2 or 3 jobs రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో వాళ్ళు ఒకే జాబ్ ని, అంటే Group 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, అక్కడ ఉన్నటువంటి, అంటే వాళ్ళకు వచ్చినటువంటి జాబ్స్ లో ఉన్నత కేటగిరీ, హయ్యర్ పోస్టు, అదేవిధంగా ఎక్కువ స్కేల్ అంటే ఎక్కువ శాలరీ ఉన్నది, మంచి హోదా ఉన్నది మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. ఒక దాంట్లో మాత్రమే జాయిన్ అవ్వబోతున్నారు. మిగిలిన ఉద్యోగాలు అంటే ఒక అభ్యర్థికి 2 ఉద్యోగాలు వస్తే ఒకటే జాయిన్ అవుతాడు, 3 ఉద్యోగాలు వస్తే ఒకటే జాయిన్ అవుతాడు. సో ఈ విధంగా మిగిలిన జాబ్స్ అనేవి బ్యాక్లాగ్స్ గా మిగిలిపోయే అవకాశం అయితే ఉంది. అలా వందల ఉద్యోగాలు బ్యాక్లాగ్స్ గా మిగిలిపోయే ప్రమాదం అయితే ఉంది. ఇప్పటికే మనం ఈ సమస్యని గురుకుల ఉద్యోగాల్లో చూసాము. ఇక రీసెంట్ గానే గ్రూప్ 4 ఉద్యోగాలలో కూడా చూడడం జరిగింది. అయితే అలా జరగకుండా, ఎందుకంటే గతంలో రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఉండేది, ఇప్పుడు అలా జరగకుండా ఉండాలంటే అటు ప్రభుత్వము, పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఇటు అభ్యర్థులు అందరూ కలిసి కొంత ప్రయత్నం చేస్తేనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి నా వంతుగా మన Bounce Back Channel తరఫున అవేర్నెస్ కల్పించడంతో పాటు కొంత సమాచారాన్ని కూడా అందించడం కోసము ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మన కాన్సెప్ట్ ఏంటి, మన యొక్క ఆలోచన ఏంటి, మన ఆలోచనలో న్యాయం ఉందా లేదా, అభ్యర్థులు మల్టిపుల్ జాబ్స్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని ఏం రిక్వెస్ట్ చేయాలి అనేది కూడా మీకు తెలుస్తుంది. మొత్తం వీడియో చూసిన తర్వాత నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా మీకున్నటువంటి ప్రతి ఒక్కరికి, మీ సర్కిల్ అంటే మీ కాంటాక్ట్స్ లో ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ముఖ్యంగా ఈ ఎగ్జామ్స్ లో మంచి ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో Group 1, గ్రూప్ 3, గ్రూప్ 3లో టాప్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే, ఇక ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మంచి మంచి కంటెంట్ మీకు చేరుతుంది. So friends, video is very very important. నేను కొన్ని వీడియోస్ ని చాలా ప్రతిష్టాత్మకంగా, చాలా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి వీడియోస్ ని మాత్రమే చెప్తా. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. Very very important and valuable information and ఏమంటారు పాయింట్స్ అనేవి ఇందులో ఉంటాయి. ఓకే, సో ఇక మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాము. So friends, group 1, group 2, group 3 ఇటు తెలుగు అంటే తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో అత్యంత క్రేజ్ ఉన్నటువంటి పోస్టులు. గ్రూప్ 1 అనగానే రాష్ట్ర స్థాయిలో సివిల్ సర్వీసెస్ పోస్టులు అలాంటివి. నెక్స్ట్ గ్రూప్ 2 అనగానే అత్యంత క్రేజ్ ఉన్నటువంటి పోస్టులు. గ్రూప్ 3 విషయానికి వస్తే కూడా ఈసారి మంచి సంఖ్యలో ఉన్నటువంటి పోస్టులు. అయితే ఈ మూడింటికి మల్టిపుల్ ఎగ్జామ్ Common Toppers అంటే మల్టిపుల్ అంటే ఈ ఎగ్జామ్స్ లో మల్టిపుల్ Common Toppers అనే వాళ్ళు ఉన్నారు. సో గ్రూప్ 1 పోస్టులు వచ్చేసి మనకు 563 మీకు తెలిసిందే. సో అత్యంత భారీ స్థాయిలో వచ్చినటువంటి వేకెన్సీస్ అనుకోవచ్చు గ్రూప్ 1 స్థాయిలో. ఇక గ్రూప్ 2 విషయానికి వస్తే 783 ఓ మోస్తారుగానే ఉన్నవి. గ్రూప్ 3లో పర్వాలేదు 1388. అయితే మొత్తం 2734 ఉద్యోగాలు అనేటివి భర్తీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ మూడింటికి కూడా 2 మంత్స్ గ్యాప్ తోనే ఎగ్జామ్ జరిగింది. అంటే గ్రూప్ 1 మెయిన్స్ అక్టోబర్ లో జరిగింది, అక్టోబర్ చివరిలో. గ్రూప్ 2, గ్రూప్ 3 వచ్చేసి నవంబర్ లో జరిగింది, గ్రూప్ 2 వచ్చేసి డిసెంబర్ లో జరిగింది. సో మొత్తంగా 2 నెలల గ్యాప్ తోనే 3 ఎగ్జామ్స్ జరిగినవి. వాటి యొక్క ఫలితాలు కూడా ఒక మంత్, 1 మంత్ అటు ఇటుగా, ఇంకా చెప్పాలంటే కొన్ని వారాల గ్యాప్ తోనే వచ్చింది. ఇక group 2, group 3 general ranking list అయితే జస్ట్ 4 డేస్ గ్యాప్ తోనే వచ్చింది. ఈ నేపథ్యంలో ఈ పరీక్షలు రాసిన వాళ్ళు ఇక్కడ గ్రూప్ 1 తో పాటు అక్కడ గ్రూప్ 2, గ్రూప్ 3లో మంచి ర్యాంక్ వచ్చాయి, అంటే సాధించారు. ఇక గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ రెండింటికైతే ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 విషయంలో కామన్ టాపర్స్ అనే వాళ్ళు అత్యధిక సంఖ్యలో చాలా మంది ఉన్నట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. అయితే సో ఇక్కడ దీనివల్ల ఏం జరుగుతుందంటే గ్రూప్ 1 వచ్చిన 563 మందిలో, అంటే ఈ సాధిస్తున్నటువంటి 563 మందిలో ఒక 100 మంది వరకు either group 2 or group 3, అంటే గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కూడా మంచి పర్ఫామ్ చేసి అక్కడ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా ఒక అంచనా, నా యొక్క అంచనా. అయితే గ్రూప్ 2లో 783 ఉద్యోగాలలో సగానికి పైగా అంటే 400 వరకు ఇంకా ఎక్కువగా కూడా ఉండొచ్చు. At least 400 members are going to crack group 3 also. అంటే గ్రూప్ 2 టాపర్స్ గ్రూప్ 3లో కూడా టాపర్స్ గా ఉన్నారు. గ్రూప్ 2 సాధిస్తూనే గ్రూప్ 3 కూడా సాధించబోతున్నారు. అలాంటి వాళ్ళు కూడా మనకి ఇక్కడ 400కు పైగా ఉండొచ్చు అనేది మన యొక్క అంచనా. సో ఈ విధంగా తీసుకున్నట్లయితే గ్రూప్ 3 విషయానికి వస్తే 500 మంది గ్రూప్ 3 ఉద్యోగాలు సాధించే వాళ్ళలో ఆల్రెడీ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ వచ్చి గ్రూప్ 3 జాయిన్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా వందల ఉద్యోగాలు మన అంచనా ప్రకారం 500 ప్లస్ 500 లేదా అంతకంటే ఎక్కువ గ్రూప్ 3 ఉద్యోగాలు Backlog లో పడబోతున్నాయి, పడే అవకాశం ఉంది. అలా జరగొద్దు అంటే ఇప్పటికే పబ్లిక్ సర్వీస్ కమిషన్ దృష్టిలో ఉంది. సో డౌన్ అంటే హయ్యర్ క్యాడర్ పోస్టులు గ్రూప్ 1 ముందు ఫిలప్ చేసి తర్వాత గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3లో ఫిలప్ చేయాలనేది వాళ్ళ దృష్టిలో ఉంది. అయినప్పటికీ కూడా అభ్యర్థులు కూడా ఈ కొంత ప్రయత్నం చేయాల్సి ఉంటది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ 500 ప్లస్ ఉద్యోగాలను బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రము సో గతంలో లాగా రీలింక్విష్మెంట్ ఆప్షన్ లేదు కాబట్టి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ ఆర్డర్ లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని భర్తీ చేయండి అని మళ్ళీ గుర్తు చేస్తూనే వాళ్ళ కొంత సమాచారం కూడా అవసరమైనటువంటి సందర్భంలో ఒకవేళ అడిగితే గనక ఇంతమంది ఉండొచ్చు అనే సమాచారాన్ని కూడా మనం అందించాల్సి ఉంటది. మరి ఎంతమంది ఉండొచ్చు? నిజంగానే 500కు పైగా ఉద్యోగాలు Backlog గా పడే అవకాశాలు ఉన్నాయా? మల్టిపుల్ జాబర్స్ ఉన్నారా? అంతమంది ఉన్నారా? లేకపోతే 5-10 మంది ఉన్నారా అని తెలియాలంటే మనం కొంత డేటా సేకరించాల్సి ఉంటది. సో నా వంతుగా ఈ ప్రయత్నంలో భాగంగా ఒక సర్వే అనేది నిర్వహిస్తున్నాను. సర్వే అంటే ఈ సర్వే వచ్చేసి ఫామ్స్, గూగుల్ ఫామ్స్ ఉంటాయి కదా, ఒక గూగుల్ ఫామ్ అనేది క్రియేట్ చేసి అది మీకు షేర్ చేయబోతున్నాను. ఆ లింక్ వచ్చేసి కూడా ఆ గూగుల్ ఫామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, దాని గురించి కూడా వివరిస్తాను ఇదే వీడియోలో. అందులో మీరు మీ యొక్క డేటా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది స్వచ్ఛందంగా ఇవ్వాలి, ఎవరి యొక్క బలవంతం లేదు, నా బలవంతం కూడా లేదు. కానీ ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం కాబట్టి మీ అందరి సపోర్టు, మీ అందరి యొక్క సమాచారము, మీ డేటా అయితే అందించాల్సి ఉంటుంది. సో అందులో టాపర్స్, ఇది వచ్చేసి టాపర్స్ సర్వే. ఒకట అంటే టాపర్స్ అంటే ఒక గ్రూప్ 1 ఒకటే, గ్రూప్ 2 ఒకటే, గ్రూప్ 3 ఒకటే అని కాదు. ఇక్కడ 2 లేదా 3 జాబ్స్ వచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఇందులో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఓకే, సో అయితే ఇక్కడ ఎవ్రీ వన్ మస్ట్ పార్టిసిపేట్. ముఖ్యంగా group 1, group 2, group 3 toppers ఎవరైతే ఉంటున్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఫాలో అయ్యి ఇందులో పార్టిసిపేట్ చేసి మీ యొక్క విలువైన సమాచారాన్ని, మీ యొక్క సహకారాన్ని అందించండి. ఓకే, ఎందుకంటే మీరు చేసే ఈ యొక్క చిన్న పని వల్ల కొన్ని జీవితాలు నిలబడబోతున్నాయి. ఎందుకంటే ఒక మార్కుతో, అర మార్కుతో, ఇంకా కరెక్ట్ చెప్పాలంటే 0.10 మార్క్స్ తో కూడా ఉద్యోగాలు కోల్పోతున్నటువంటి సందర్భం ప్రస్తుతం అయితే కనిపిస్తుంది. సో మీకు 4 జాబ్లు వచ్చినా, 5 జాబ్లు వచ్చినా, 10 జాబ్లు వచ్చినా ఒకటి మాత్రమే జాయిన్ అవుతారు. చెప్పొచ్చు, అంటే బయటకి గర్వంగా చెప్పుకోవచ్చు, నాకు 3 వచ్చాయి, 4 వచ్చాయి, గ్రూప్ 1 వచ్చింది, 2 వచ్చింది, 3 వచ్చిందని హ్యాపీగా చెప్పుకోండి. ఎందుకంటే అది మీ యొక్క కష్టము, మీరు సాధించిన ఘనత కాబట్టి చెప్పొచ్చు, చెప్పుకోవాలి కూడా. కానీ జాయిన్ అవ్వడం మాత్రం ఒకటే జాయిన్ అవుతారు కాబట్టి 2 జాబ్లను, అంటే మీకు 3 వస్తే 2, 2 వస్తే ఒక జాబ్ని స్వచ్ఛందంగా వదులుకోవడం ద్వారా కొన్ని కొత్త జీవితాలు నిలబడబోతున్నాయి. మీరు ముఖ్యంగా రాబోయే 10 నుంచి 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఏదైతే ఉందో గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3లో ఒక మంచి సర్వీస్ ఇవ్వబోతున్నారు కదా ప్రభుత్వానికి. అదేవిధంగా ప్రజలకు మీరు చేసే ఆ సేవ ఎంత గొప్పదో అంతకంటే రెట్టింపు గొప్పైనటువంటి సేవ ఇది. ఎందుకంటే కొన్ని లైఫ్స్ అనేవి చేంజ్ అవ్వబోతున్నటువంటి సందర్భం కాబట్టి. అయితే దీనికి సంబంధించి ఉదాహరణ చెప్పాలంటే కొంత ఎగ్జాంపుల్స్, నిజంగానే టాపర్స్ అట్లా ఉన్నారా అని చూస్తే నా దగ్గర ఇప్పటికే ఒక 40 నుంచి 50 మంది డేటా ఉంది. అందులో ఒక 4-5 డేటా అంటే శాంపుల్ కోసం ఇక్కడ కొంత ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మల్టిపుల్ ఎగ్జామ్ టాపర్స్ అంటే multiple job achievers, especially group 1, group 2, group 3 విషయాన్ని తీసుకుంటే సీరియల్ నెంబర్ అంటే క్రమ సంఖ్య, గ్రూప్ 1 లో వాళ్ళకి వచ్చినటువంటి ర్యాంకు, అదే పర్సన్ కి గ్రూప్ 2 లో వచ్చినటువంటి ర్యాంకు, అదే పర్సన్ కి గ్రూప్ 3 లో వచ్చినటువంటి ర్యాంకు చూసినట్లయితే ఫస్ట్ వన్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ సంబంధించినటువంటి గ్రూప్ 1 డేటా నా దగ్గర అయితే లేదు, I don't have the information. But group 2 విషయంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి అభ్యర్థి, ఒక రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ రావాలంటే ఏ స్థాయిలో ప్రిపరేషన్ ఉండాలి, ఏ స్థాయిలో స్ట్రాటజీ ఉండాలి, ఏ స్థాయిలో ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేయాలి, ఎంత కాన్సన్ట్రేషన్, ఎంత కాన్ఫిడెన్స్, ఎంత కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్ ఉండాలో అనేది ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. సో ఈ పర్సన్ కి స్పెషల్ గా కంగ్రాచులేషన్ చెప్తూనే, సో ఇదే పర్సన్ గ్రూప్ 3లో కూడా మళ్ళీ 15th rank, state level 15వ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు గ్రూప్ 2లో స్టేట్ ఫస్ట్ వచ్చినటువంటి ఈ అభ్యర్థి గ్రూప్ 2 వదులుకొని గ్రూప్ 3లో జాయిన్ అవుతాడా అంటే నెవర్, ఎలాంటి సందర్భంలో కూడా జాయిన్ అవ్వడు. తనకు కనుక అవకాశం ఉంటే ఏదైనా పోస్టు అంటే తనకు అవకాశం ఉంటే సబ్ రిజిస్ట్రార్ గా జాయిన్ అవ్వచ్చు, లేదంటే డిప్యూటీ తహసీల్దార్ గా వెళ్ళొచ్చు, లేదంటే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ గా సెక్రటేరియట్ లో చేయొచ్చు, లేదంటే కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో ఏసీటీఓగా జాయిన్ అవ్వచ్చు. ఏ ఉద్యోగం నచ్చితే ఆ ఉద్యోగానికి ఆప్షన్ ఇస్తే ఫస్ట్ ర్యాంక్ కాబట్టి గన్ షాట్ గా అతనకు గ్రూప్ 2 లోనే తను కోరుకున్న ఉద్యోగం వస్తుంది. ఇక గ్రూప్ 3 విషయం వెళ్ళాల్సిన అవసరం ఏముంటది, వెళ్ళడు కూడా. సో ఆ సిచ్యువేషన్ ఉండదు. అలాంటి సందర్భంలో గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి అటెండ్ అయ్యి గ్రూప్ 3 వెబ్ ఆప్షన్స్ పెట్టి గ్రూప్ 3లో ఉద్యోగం తెచ్చుకొని group 3 appointment order, provisional selection list తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నా కూడా జస్ట్ తన దగ్గర పెట్టుకోవడానికి పనికి వస్తుంది తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. కానీ గ్రూప్ 2లో ఎలాగో జాయిన్ అవుతారు కాబట్టి గ్రూప్ 3కి సంబంధించి ఆ ప్రాసెస్ కి దూరంగా ఉంటే ఆ ఉద్యోగం అంటే ఆ ఉద్యోగం మీన్స్ గ్రూప్ 3లో ఏదో ఒక ఉద్యోగము అంటే బార్డర్ లో ఉన్నటువంటి అభ్యర్థికి అందే అవకాశం ఉంటుంది. ఓకే, ఇలాంటి గొప్ప అవకాశం మీకు మాత్రమే ఉంది. నెక్స్ట్ ఇంకో పర్సన్ తీసుకున్నట్లయితే గ్రూప్ 2లో స్టేట్ సెకండ్ ర్యాంక్. ఈ పర్సన్ కి కూడా కోరుకున్న ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది గ్రూప్ 2లో. అయితే గ్రూప్ 3 వచ్చేసరికి 23వ ర్యాంక్, అంటే ఇది కూడా తనకు మంచి ర్యాంక్ అయినప్పటికీ జాయిన్ అవ్వడు. ఓకే, ఇది కూడా వృధాగానే మిగిలిపోయే అవకాశం ఉంటుంది ఒకవేళ అటెండ్ అయితే. కాబట్టి మీరందరికి కూడా నేను డిమాండ్ చేయట్లేదు, ఆర్డర్ వేయట్లేదు, జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నా. ఎందుకంటే రిక్వెస్ట్ మాత్రమే చేసే అధికారం ఉంది, డిమాండ్ చేసే ఆర్డర్ వేసే అధికారం అయితే నాకు లేదు. కాకపోతే అవేర్నెస్ కల్పిస్తున్నా. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నా మిత్రుడు, అంటే నేను పనిచేసేటువంటి ఆఫీస్లో డిపార్ట్మెంట్లోనే నాతో పాటే పనిచేసేటువంటి ఉద్యోగం చేసే ఒక మిత్రుడు గ్రూప్ 2లో, గ్రూప్ 1లో యాక్చువల్గా గ్రూప్ 1లో మంచి ర్యాంక్ రావాల్సింది, కానీ 1185 ర్యాంక్ దగ్గర ఆగిపోయిండు. గ్రూప్ 1 అయితే రావట్లేదు. ఇక గ్రూప్ 2లో స్టేట్ లెవెల్లో 99th rank ఉంది, అంటే టాప్ 100లో ఉన్నాడు. కానీ తన కమ్యూనిటీలో BCE కమ్యూనిటీలో స్టేట్ టాపర్ గా ఉన్నాడు. అదే విధంగా గ్రూప్ 3 విషయానికి వస్తే కూడా స్టేట్ టాపర్ గా 123 ర్యాంక్, అంటే 123 ర్యాంక్ లో ఉండి తన కమ్యూనిటీలో స్టేట్ టాపర్ గా ఉన్నాడు. ఆ పర్సన్ కి నేను నా మిత్రుడు కాబట్టి, నా కొలీగ్ కాబట్టి, నాకున్నటువంటి ఆ అధికారం ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా నువ్వు జాయిన్ అవ్వద్దు, గ్రూప్ 3కి ఖచ్చితంగా దూరంగా ఉండు, నువ్వు వెళ్ళొద్దు అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పిన. ఎందుకంటే గ్రూప్ 2 వస్తుంది, గ్రూప్ 2లో BCEలో టాప్ లో ఉన్నాడు కాబట్టి తను కోరుకున్న ఉద్యోగం వస్తుంది, గ్రూప్ 3కి అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నేను తనని గట్టిగా చెప్పడానికి అవకాశం ఉంది చెప్పిన. ఎందుకంటే నాకు అక్కడ ఆ పరిచయం ఉంది, ఆ యొక్క అధికారాన్ని నేను చలాయించగలుగుతాను, నా మిత్రుడే కాబట్టి. కానీ మీకు అలా చెప్పడానికి నాకు అధికారం లేదు, జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే చేయగలుగుతున్నా. సో దీన్ని పాజిటివ్ గానే ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా, టాపర్స్ ముఖ్యంగా. అయితే ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే స్టేట్ లెవెల్లో 8th rank వచ్చినటువంటి గ్రూప్ 2 అభ్యర్థికి 57th rank ఇక్కడ కూడా వచ్చింది గ్రూప్ 3లో. ఇక్కడ ఇంకో అద్భుతం చూడండి. నెక్స్ట్ ఫోర్త్ పర్సన్ తీసుకున్నట్లయితే గ్రూప్ 2లో 18th rank, 18వ ర్యాంక్ వచ్చిన అభ్యర్థికి గ్రూప్ 3లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అంటే ఇదంతా కూడా ఈ చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి, ఎందుకంటే రెండు ఎగ్జామ్స్ ఒకే స్థాయిలో ఒకటే రకంగా అటెంప్ట్ చేయము కాబట్టి ఇక్కడ స్టేట్ ఫస్ట్ వచ్చిన పర్సన్ ఇక్కడ స్టేట్ ఫస్ట్ రావాలని, లేదంటే ఇక్కడ వచ్చిన పర్సన్ ఇక్కడ రావాలని రూల్ ఏం లేదు. కాకపోతే ఆ ప్రిపరేషన్ అదంతా క్యారీ అవుతుంది సబ్జెక్ట్ కాబట్టి మంచి ర్యాంక్స్ వచ్చినవి. సో ఇక్కడ 18th rank అయినప్పటికీ కూడా ఖచ్చితంగా గ్రూప్ 2లోనే తనకు నచ్చిన డిపార్ట్మెంట్ లో వెళ్ళిపోతారు. గ్రూప్ 1 స్టేట్ టాప్ వచ్చినా కూడా ఈ ఉద్యోగం Backlog గా పడిపోతుంది. ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మీరు గ్రూప్ 1 కనుక ఖచ్చితంగా వస్తుంది అంటే ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ 1:1 పిలిచారు కాబట్టి 1:1లో ఉంటే మీకు జాబ్ వచ్చినట్లే, మీ సర్టిఫికేట్స్ అన్ని కరెక్ట్ గా ఉంటాయి. కాబట్టి అలా ఉంటే గ్రూప్ 2 గ్రూప్ 3 వచ్చినా కూడా దూరంగా ఉండండి. గ్రూప్ 2లో ఖచ్చితంగా వస్తుంది అంటే గ్రూప్ 3కి దూరంగా ఉండండి. ఇక గ్రూప్ 2 గ్రూప్ 1 రెండు రావాలనుకుంటే అప్పుడు గ్రూప్ 3కి మీరు అటెండ్ అవ్వండి. ఇంకొకటి ఏంటంటే గ్రూప్ 4 ర్యాంకర్లు కూడా, గ్రూప్ 4 ఉద్యోగాలు సాధించిన వాళ్ళలో కూడా కొంతమంది వాళ్ళు కోరుకున్నటువంటి revenue department, commercial taxes department, లేదంటే ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ లో మీకు వాళ్ళకు నచ్చిన ప్లేసెస్ లో మంచి ఉద్యోగాలలో ఉన్నారు. అలాంటి వాళ్ళకు గ్రూప్ 3లో సీనియర్ అసిస్టెంట్ లేదా సీనియర్ అకౌంటెంట్ పోస్టులు ఉన్నాయి కదా, సీనియర్ అకౌంటెంట్, సీనియర్ అంటే ఆడిటర్ పోస్టులు. ఆ పోస్టులు అంటే ఎక్కువ అంటే గ్రూప్ 2లో సారీ గ్రూప్ 4లో జూనియర్ అసిస్టెంట్ కంటే ఎక్కువ శాలరీ ఉన్న పోస్టులకు మీకు వచ్చే అవకాశం ఉంటేనే అటెండ్ అవ్వండి. అలా కాకుండా మీరు అక్కడ కూడా మళ్ళీ జూనియర్ అసిస్టెంట్ గానే వెళ్ళాలి, అది కూడా మీరు కోరుకున్న డిపార్ట్మెంట్ రాదు, ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే జస్ట్ అటెండ్ అవ్వడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. మీరు కూడా కొంతమందికి హెల్ప్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. దీంతో పాటు వీళ్ళొక్కరే కాదు, రీసెంట్ గా రిజల్ట్స్ వచ్చినటువంటి HWO అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు, జూనియర్ లెక్చరర్ కావచ్చు, డివిజనల్ అకౌంటెన్స్ ఆఫీసర్స్ కావచ్చు, అదేవిధంగా CDPO కావచ్చు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కావచ్చు, EO, అదేవిధంగా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఏఈలు కావచ్చు, ఏడబ్ల్యూలు కావచ్చు. సో ఏ ప్రభుత్వ ఉద్యోగం సాధించినా గ్రూప్ 3 కంటే హయ్యర్ క్యాడర్ లో కనుక ఎక్కువ శాలరీ, ఎక్కువ హోదా ఉన్న ఉద్యోగాలు వచ్చి ఉంటే, మీరు గ్రూప్ 3 కూడా రాసి ఉంటే అక్కడ కూడా మీకు అవకాశం ఉంటే గ్రూప్ 3కి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. This is request only, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, ఫిఫ్త్ పర్సన్. ఈ పర్సన్ కి గ్రూప్ 1 లో మంచి ర్యాంక్ వచ్చింది 127, అంటే ఖచ్చితంగా గ్రూప్ 1 సర్వీస్ వస్తుంది. గ్రూప్ 1 లో ఏ సర్వీస్ వచ్చినా కూడా గ్రూప్ 2, గ్రూప్ 3 లో జాయిన్ అవ్వకపోవచ్చు. ఇక్కడ గ్రూప్ 2 లో కూడా 730 ర్యాంక్ ఉంది, గ్రూప్ 3 కూడా వచ్చే అవకాశం ఉంది. గ్రూప్ 3 లో 160 కాబట్టి ఖచ్చితంగా వస్తుంది. సో ఇతనికి 3 జాబ్లు వస్తే గ్రూప్ 1 లో జాయిన్ అవుతే 2 ఉద్యోగాలు Backlog పడే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందుకే మీకు ఎగ్జాంపుల్స్ అని చెప్పిన. ఇంకా చాలా మంది డేటా అంటే ఒక 40-50 మంది డేటా నా దగ్గర ఉంది. నా అదృష్టం కొద్దీ సో మన Bounce Back Channel యొక్క ఫాలోవర్స్, మన Bounce Back Channel మెంబర్స్ చాలా మంది అనేక రకాల జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నాకు షేర్ చేస్తూనే ఉంటారు. ఆ విధంగా ఒక 40 నుంచి 50 మంది ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేసిన. అయితే రేపు పొద్దున మనము దీన్ని ప్రభుత్వానికి కానీ లేదంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా మనం అవసరమైనటువంటి సందర్భంలో ఇవ్వాలనుకుంటే, ఒక రిప్రజెంటేషన్స్ లాంటివి ఇవ్వాలనుకుంటే, రిక్వెస్ట్ చేయాలనుకుంటే, రిక్వెస్ట్ లెటర్స్ పెట్టాలనుకుంటే ఈ విధంగా డేటా కాకుండా మన దగ్గర కొంత ఒక ఆర్గనైజ్డ్ డేటా అనేది ఉండాలి. సో దానికోసమే నేను ఒక సర్వే అనేది నిర్వహించబోతున్నా. ఆ సర్వే వచ్చేసి సేమ్ ఇదే, అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో మల్టిపుల్ జాబ్స్ వచ్చే టాపర్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క సమాచారం కావాలి. సో ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయండి. ప్రతి టాపర్ కి కూడా ఇది చేరే విధంగా మీ మిత్రులకు అందరు కూడా షేర్ చేయండి. ఓకే, సో అందులో ఏముంటదంటే ఒక 13-14 క్వశ్చన్స్ ఉంటాయి. ఆ సర్వేలో మీరు ఓపెన్ చేయగానే మీకు సర్వే అనేది లింక్ అనేది ఇక్కడ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా షేర్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలనుకుంటే bounce back channel Telegram group link కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అందులో జాయిన్ అయినా అక్కడ లింక్ కనబడుతుంది, లేదంటే డైరెక్ట్ గా వీడియో కిందనే డిస్క్రిప్షన్ లో ఈ లింక్ అయితే సర్వే లింక్ అయితే ఉంటది. సర్వే ఓపెన్ చేయగానే మీకు నేమ్ అని కనిపిస్తుంది, క్యాండిడేట్ నేమ్. క్యాండిడేట్ నేమ్ అంటే అభ్యర్థి యొక్క పేరు రాయాల్సి ఉంటది. ఆ తర్వాత జెండర్, మేలా ఫీమేలా అదర్సా, సో ఏ జెండర్ అయితే ఆ జెండర్ పెట్టండి. నెక్స్ట్ కేటగిరీ లేదా క్యాస్ట్, కమ్యూనిటీ లేదా కేటగిరీ లేదా క్యాస్ట్ అంటే OC, EWS, BCA, B, C, D, E, SC, ST ఇలా ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు మీరు ఒకటి మాత్రం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఆప్షన్. ఆ తర్వాత స్టేట్, మీ యొక్క రాష్ట్రము. ఎందుకు తెలంగాణనే కదా అని అంటే కొంతమంది అదర్ then Telangana కూడా రాశారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి మనమంతా కూడా ఒకటే కాబట్టి సో ఇప్పుడు రాష్ట్రాలుగా విడిపోయినా కూడా అటు APPSC exams, AP exams Telangana వాళ్ళు, తెలంగాణ ఎగ్జామ్స్ ఏపీ వాళ్ళు చాలా మంది రాస్తున్నారు, టాపర్స్ కూడా ఉన్నారు.
రీసెంట్ గా గ్రూప్ 1 లో కూడా టాపర్స్ లో కొంతమంది ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా కొంతమంది టాపర్స్ అనే వాళ్ళు ఉంటారు. అందుకే ఇక్కడ స్టేట్ లో తెలంగాణ అయితే తెలంగాణ క్లిక్ చేయండి, అదర్ then Telangana అయితే అదర్ then Telangana click చేయండి. నెక్స్ట్ డిస్టిక్, మీ డిస్టిక్ వచ్చేసి 33 జిల్లాలో ఏ జిల్లా అయితే ఆ జిల్లా రాయండి. ఒకవేళ అదర్ then Telangana అయితే మీరు ఏ రాష్ట్రానికి సంబంధించిన జిల్లా ఉంటుందో ఆ జిల్లా పేరు రాయండి. నెక్స్ట్ జోన్, జోన్ లో కూడా 7 జోన్ల గురించి ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అదర్ then Telangana అని ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణకు సంబంధించిన వాళ్ళైతే జోన్ 1 2 3 4 5 6 7 లో ఏదో ఒక జోన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక అదర్ then Telangana వాళ్ళైతే అదర్ then Telangana చూస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మల్టీ జోన్, ఇక్కడ multi zone 1, multi zone 2, other than Telangana అన్న ఆప్షన్స్ ఉంటాయి. మీరు దేనికి సంబంధించి ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి అసలైన విషయం ఉంటుంది. ఇందులో ఫస్ట్ గ్రూప్ 1 మార్క్స్, మీకు గ్రూప్ 1 లో వచ్చినటువంటి మార్కులు అంటే మీకు ఉద్యోగం వచ్చే సందర్భం 1:1 ఆల్రెడీ లిస్ట్ వచ్చింది కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి అందులో కనుక మీరు సెలెక్ట్ అయినట్లయితే అప్పుడు మీరు మీ యొక్క మార్కులు, అదేవిధంగా నెక్స్ట్ గ్రూప్ 1 యొక్క ర్యాంకు, మార్కుల దగ్గర మార్కులు నింపండి, ర్యాంక్ దగ్గర ర్యాంక్ అనేది ఫిలప్ చేయండి. ఆ తర్వాత గ్రూప్ 2, మీకు కనుక గ్రూప్ 2లో కూడా మంచి ర్యాంక్స్ ఉన్నట్లయితే గ్రూప్ 2లో మీ యొక్క మార్కులు ఎన్ని, your marks in group 2 as per general ranking list GRL లో వచ్చినటువంటి మార్కులు. ఆ కిందనే గ్రూప్ 2 యొక్క ర్యాంకు, గ్రూప్ 2లో మీ ర్యాంక్ ఎంత. తర్వాత గ్రూప్ 3, గ్రూప్ 3లో మీ యొక్క మార్కులు ఎన్ని, ఆ తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ లోనే గ్రూప్ 3 యొక్క ర్యాంకులు. ఆ తర్వాత కింద ఇంకొక క్వశ్చన్ ఉంటుంది. ఆ క్వశ్చన్ వచ్చేసి have you already been selected for any other government job అని చెప్పేసి ఉంటుంది. అందులో మీరు ఏం చేస్తారంటే రీసెంట్ గా జరిగినటువంటి వాటిలో కావచ్చు, గతంలో కావచ్చు, మీరు కనుక ఇతర ఏవైనా జాబ్లు అంటే ముఖ్యంగా గ్రూప్ 3 కంటే, ఈ గ్రూప్ 3 కంటే ఉన్నత స్థాయిలో ఉంటే మీరు ఇక్కడ జాయిన్ అవ్వకపోవచ్చు. కాబట్టి మీరు గ్రూప్ 3లో గ్రూప్ 2లో వచ్చిన మార్కులు వేసి ఇక్కడ మీరు ఇంకా ఆల్రెడీ ఏదైనా జాబ్ లో ఉన్నారా అంటే ఆల్రెడీ ఎంప్లాయ్ అయితే ఎంప్లాయీ, లేదనంటే అదర్ జాబ్స్ ఏమైనా సెలెక్ట్ అవుతారా అయి ఉన్నారా అనే దానికోసం పెట్టిన అందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి. అంటే డిఏఓ అని కానీ, జేఎల్ అని కానీ, పిఎల్ పాలిటెక్నిక్ లెక్చరర్ అని కానీ, లేదంటే హెచ్డబ్ల్యూ అని కానీ, ఈ విధంగా ఆప్షన్స్ ఉంటాయి. అందులో ఏదైనా వచ్చి ఉంటే అది కూడా క్లిక్ చేయండి. ఈ విధంగా మీరు ఒక మంచి సమాచారాన్ని జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా మీరు ఒక మంచి సపోర్ట్ చేసినట్లయితుంది. ఇక చాలా మందికి కూడా ఈ డేటా ఆధారంగా మనము Backlog పోస్టులు మిగలకుండా ప్రభుత్వానికి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి కూడా మన యొక్క ఇన్పుట్స్ అనేటివి రిక్వెస్ట్, అదేవిధంగా ఇన్పుట్స్ అనేవి ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. So friends, this is only for service. ఒక సర్వీస్ అందించడంలో భాగంగానే చేస్తున్నా, నాకు ఎలాంటి స్వార్థం లేదు ఇందులో. సో దీన్ని అర్థం చేసుకోండి, పాజిటివ్ గా తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ఈ సర్వేకి సంబంధించినటువంటి నేను షేర్ చేసే లింక్ ఏదైతే ఉంటుందో, ఈ గూగుల్ ఫామ్ లింక్ ఏదైతే ఉంటుందో అది మన టెలిగ్రామ్ గ్రూప్ లో పెట్టినప్పటికీ కూడా మీరు ఆ లింక్ ని ఇతర అన్ని టెలిగ్రామ్ గ్రూప్స్ లలో కూడా పెట్టొచ్చు, అందరు కూడా షేర్ చేయొచ్చు. ఎలాంటి అభ్యంతరాలు, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అయితే లేవు. ఓకే, ఇక డైరెక్ట్ గా వీడియో కింద కూడా లింక్ ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఇది నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు టెలిగ్రామ్ లో నాకు పర్సనల్ గా మెసేజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, అందరు కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ once again I wish you all the best. And ఎవరైతే మంచి ర్యాంక్ సాధించారో కంగ్రాచులేషన్స్. అదేవిధంగా జాబ్ లో జాయిన్ అవ్వబోతారు కాబట్టి I wish you all the best. Okay, చూస్తూనే ఉండండి bounce back channel. Thank you, thank you so much.